హాయ్ అండి, నమస్తే. ఎలా ఉండారు? అందరూ బాగుండారు కదా? సో ముందుగా మీకు అందరికీ కూడా వారాహి అమ్మ నవరాత్రులు శుభాకాంక్షలు అండి. సో మనమైతే కన్నా వారాహి అమ్మ నవరాత్రుల్లో రెండో రోజుకైతే వచ్చేసినాము. సో రెండో రోజు అయితే నేను మార్నింగ్ ఎలా పూజ చేసుకున్నాను అనేది ఈ వ్లాగ్లో అయితే మీ అందరితో కూడా షేర్ చేసుకుంటా ఉన్నాను. సో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడు నేను ఎలా పూజ చేసుకున్నాను అనేది మీకు అందరికీ కూడా అర్థమవుతుంది. ఈజీగా సింపుల్గా అయితే నేను అమ్మవారికి పూజ అయితే చేసుకున్నానండి. సో మార్నింగే నేను 4:30కి అయితే లేచినాను. ఎందుకంటే ఈరోజు శుక్రవారం కాబట్టి మనము అమ్మవారికి పంచామృతాలతో అభిషేకం చేసుకొని అమ్మవారి పూజించుకుంటే చాలా మంచిదని. సో నేను కూడా 4:30కి అయితే లేచి, సో ఇంక ఇండ్లంతా కూడా మాఫ్ అనేది పెట్టేసుకొని ఇంట్లో శుభ్రంగా నీట్గా చేసేసుకొని నేను కూడా ఇంకా ఫ్రెష్ అయిపోయి గడప పూజ కూడా చేసేసుకున్నాను. సో గడప దగ్గర కూడా సింపుల్గా ఈ మాదిరిగా అయితే ముగ్గు అనేది వేసుకొని అమ్మవారికి సో ఆహ్వానం అయితే మనం పలకాలి కదా, అందుకని చిన్న ఒక్క ఎండి బౌల్లో నీళ్ళు వేసి పువ్వు అనేది వేసి వాకిటికాడ పెట్టినాను అమ్మవారి పాదాలు కడుక్కోవడానికి. చిన్న బుద్ధు విగ్రహం అయితే ఉంది, అక్కడ కూడా ఫ్లవర్తో కొంచెం డెకరేషన్ చేసుకొని నిత్య దీపారాధన అయితే చేసేసినానండి పూజా రూమ్లో అయితే కనుక. సో నిత్య దీపారాధన చేసేసినాక తర్వాత ఇంక ఇక్కడైతే అమ్మవారి పూజ చేసుకోవడానికి అయితే స్టార్ట్ చేసినాను. సో నేను ఫస్ట్ ఇంకా గణపయ్య పూజ చేసుకోవాలి కాబట్టి గణపయ్యకి అయితే పూజ అంతా కూడా చేసేసుకున్నాను. ఇంకా దీపం ధూపం నైవేద్యం సమర్పయామని నమస్కారం చేసుకొని ధూపం ఇచ్చేసి తర్వాత మనం కర్పూర మారతి ఇయ్యాలి కాబట్టి కర్పూర మారతి కూడా ఇచ్చేసినానండి. ఆ వీడియో కొంచెం మిస్ అయింది. సో ఇంకా నైవేద్యం వచ్చేసి ఇంకా గణపయ్యకి అయితే ఈరోజు బెల్లం అయితే నైవేద్యం పెట్టినాను. సో గణపయ్య పూజ అయిపోయినాక ఇంకా అమ్మవారి పూజ అయితే స్టార్ట్ చేసేసినాను. సో మీకు డౌట్ ఉండొచ్చు, మల్లెపూలు నిన్న పెట్టినారు కదా మళ్ళీ అవే ఉన్నాయని. లేదండి, నిన్న పెట్టిన పూలు అయితే కనుక తీసేసినాను. మళ్ళీ నేను అమ్మవారికి ఫ్రెష్గా మల్లెపూలే పెట్టినాను. అలాగే రోజ్ పూలు రెడ్ కలర్ ఉంటాయి కదా, వాటితో అయితే పూజ అనేది చేసుకున్నాను. అమ్మవారికి రెడ్ కలర్ అంటే చాలా ఇష్టం కాబట్టి సో రెడ్ కలర్ పూలు, అలాగే సువాసన వచ్చే మల్లెపూలు, రెడ్ ఒత్తులు కూడా నేను ఇక్కడ రెడ్ ఒత్తులే యూజ్ చేస్తూ ఉన్నాను. సో ఇంకా అమ్మవారి పీట అయితే ఇంక కదిలీకూడదు కాబట్టి సో ఇంకా అమ్మవారి పీట కదిలీకుండా దీపాలు కూడా ఈరోజు నేను తీయలేదండి. మామూలుగా టిష్యూ పేపర్తో తుడిచేసుకొని తర్వాత ఆయిల్ వేసుకొని ఒత్తులు అనేది వేసుకొని వెలిగించినాను. ఇంకా అమ్మవారి ఫోటో మామూలుగా కదిలీకూడదు కాబట్టి విగ్రహం అయితే కదిలి వచ్చినండి, ఏం కాదు. సో అందుకని విగ్రహం పైన ముందు రోజు పెట్టిన పూలన్నీ కూడా తీసేసుకొని ఇంకా ఈ మాదిరిగా పీట అనేది పెట్టుకుంటాం కదా, పీట పైన ఈ మాదిరిగా ప్లేట్ అనేది పెట్టేసుకొని ఇంకా అమ్మవారి విగ్రహానికి అయితే కనుక ఫస్ట్ గంగాజలంతో అయితే అభిషేకం చేసుకున్నాను. తర్వాత ఇంకా అమ్మవారికి అయితే కనుక పంచామృతాలతో ఈరోజు అభిషేకం అయితే చేసుకుందాం అనుకున్నాను. సో అందుకని ఇంకా పంచామృతాలు అంటే తెలుసు కదా, పాలు, పెరుగు, అలాగే ఆవు నెయ్యి, చక్కెర, తర్వాత మనము అరటిపండు కానీ దానిమ్మ గింజలు కానీ ఏమన్నా మనకు అందుబాటులో ఉంటే, సో ఈ 5 రకాలతో పంచామృతాలతో అనేది మనము అమ్మవారికి అనేది అభిషేకం అనేది చేసుకోవాలి. సో అభిషేకం చేయటం వల్ల చాలా మంచిదండి, మనసుకు కూడా ప్రశాంతంగా ఉంటుంది. సో నేనైతే కనుక డైలీ కూడా అమ్మవారికి అభిషేకం చేద్దాం అనుకుంటా ఉన్నాను ఈ 9 రోజులు కూడా. సో ఈ 2 రోజులు కూడా ఎలాంటి ఆటంకి అడ్డంకి లేకుండా ఆ తల్లి అయితే పూజ అనేది చేపించుకునింది. ఇంకా మిగతా 7 రోజులు కూడా ఎలాంటి ఆటంకి అడ్డంకి లేకుండా పూజ చేసుకునే శక్తిని ప్రసాదించమ్మా అని ఆ అమ్మనైతే వేడుకున్నాను. సో ఇంకా అమ్మవారికి అయితే ఈ మాదిరిగా అభిషేకం అనేది చేసుకుంటా ఉన్నాను. సో ఇప్పుడు టైం వచ్చేసి 5:35 అవుతా ఉందండి. సో 6 లోపల అమ్మవారికి అభిషేకం అయితే చేసుకోవాలని. సో మనము అమ్మవారికి అయితే తెల్లారి లోపల అంటే 6 లోపలనే మనము పూజ చేసుకోవాలని హడావిడి అయితే చేసుకోకూడదు. నిదానంగా ప్రశాంతంగా అమ్మవారికి అయితే పూజ అనేది చేసుకోవాలి, అలాగే అభిషేకం అనేది చేసుకోవాలి. కాబట్టి సో ఎలాంటి టెన్షన్ లేకుండా హడావిడి లేకుండా అమ్మవారికి అయితే కనుక పూలతో అలంకారం చేసుకొని దీపారాధన చేసుకొని తర్వాత అమ్మవారికి అభిషేకం అనేది స్టార్ట్ చేసుకున్నాను. అభిషేకం అయిపోయినాక మళ్ళీ మనము ఈ మాదిరిగా అమ్మవారికి ధూపము కర్పూరం హారతి అనేది ఇచ్చి తర్వాత మనము శుద్ధి జలంతో శుద్ధి చేసుకోవాలి అమ్మవారి విగ్రహాన్ని అయితే కనుక. సో మామూలుగా మనం ఇక్కడ అభిషేకం చేసినట్టయితే కనుక పంచామృతాలు మనం ఇంట్లో అందరం కూడా తీసుకోవచ్చునండి. సో పడేయకుండా ఇంట్లో అందరం కూడా తినచ్చు, ఎవరికన్నా పంచి కూడా పట్టచ్చునండి, చాలా మంచిది కదా. సో ఇంకా అమ్మవారిని అయితే శుద్ధి చేసేసుకొని యథావిధిగా అమ్మవారిని ఇక్కడైతే పెట్టుకున్నాను ప్లేట్ పైన. సో ఇంకా అమ్మవారికి ఎర్ర పూలతోనే నేను ఇక్కడ అలంకరణ అయితే చేసుకున్నానండి. సో నా దగ్గర ఉండే పూలతోనే అమ్మవారిని అయితే సింపుల్గా ఈ మాదిరిగా అలంకరణ అయితే చేసుకున్నాను. మనకు శుక్రవారం కలిసి వచ్చింది కాబట్టి అమ్మవారిని అయితే ఈ మాదిరిగా అలంకరణ చేసుకొని అభిషేకం చేసుకొని పూజ చేసుకుంటే చాలా మంచిది. సో అందుకని నేను శుక్రవారం మార్నింగ్ అమ్మవారికి అయితే పంచామృతాలతో అభిషేకం చేసుకొని ఈ మాదిరిగా పూజ అయితే ఈరోజు అమ్మవారికి నైవేద్యం వచ్చేసి సో దానిమ్మ గింజలు అలాగే తాంబూలము, సో అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన ఇష్టమైన పానకము, ఈ రెండు కూడా నైవేద్యం అనేది అమ్మవారికి సమర్పించుకుంటా ఉన్నాను. సో అలాగే అమ్మవారికి అయితే కుంకుమార్చన అయితే చేసుకుంటా ఉన్నాను. సో పొద్దున్నే అలాగే సాయంత్రం 2 పూట్లు కూడా కుంకుమార్చన చేసుకుంటే చాలా మంచిదండి. సో నేను ఎందుకని 2 పూట్లు కూడా కుంకుమార్చన అయితే చేసుకుంటాను. సో నైట్ కూడా పూజ అనేది చేసుకుంటానండి, ఎందుకంటే మార్నింగ్ ఒక్కసారే కాదు మనం అమ్మవారికి పూజ చేయాల్సింది. సో 2 పూట్లు కూడా మనము ఈ వారాహి అమ్మ నవరాత్రుల పూజ అనేది చేసుకోవాలి. మార్నింగ్ ఒకవేళ సింపుల్గా పూజ చేసుకునే కూడా నైట్ అనేది కొంచెం బాగా చేసుకోవాలి అమ్మవారి పూజ అనేది. సో నైట్ టైంలోనే వారాహి అమ్మ పూజ చేసుకుంటే చాలా మంచిదని ప్రతి ఒక్కరు కూడా చెప్తా ఉన్నారు. సో నాకు తెలిసింది కూడా నైటే పూజ చేసుకుంటేనే చాలా మంచిది. సో అభిషేకాలు ఆ మాదిరిగా అయితే కనుక పొద్దున్నే చేసుకుంటే ఇంకా మంచిది కాబట్టి. అలాగే మనం మార్నింగే పూజ చేసుకోవాలనుకుంటే సో మార్నింగ్ 6కి లోపలే మనకు పూజ అంతా అయిపోయేలాగా చూసుకోవాలా. సో అలా వీలు కాలేదంటే సాయంత్రం అనేది పూజ చేసుకోవచ్చు. సో చాలామంది కూడా ఆఫీస్కి అనేది వెళ్తూ ఉంటారు, వాళ్ళకి టైం అనేది ఉండదు. సో అందుకని మార్నింగ్ పూజ చేసుకోలేని వాళ్ళు ఈవినింగ్ అనేది పూజ చేసుకోవచ్చు. ఒక 6 నుంచి 9 లోపల ఎప్పుడైనా పూజ అనేది చేసుకోవచ్చు. ఇంకా అర్చన అయితే చేసేసుకొని అమ్మవారికి నైవేద్యం సమర్పించుకొని అలాగే ధూపం అయితే ఇచ్చి ఇంకా అమ్మవారికి అయితే పచ్చకర్పూరము ఆరతి అయితే ఇచ్చా ఉన్నాను. సో ఇంకా అంతా కూడా పూజ ఈ మాదిరిగా చేసేసుకున్నానండి. రెండో రోజు పూజ అయితే కనుక ఇంకా అమ్మవారికి అయితే ఇంకా పూజ ఎంత అయినాక నమస్కారం అయితే చేసుకున్నాను. సో నా శక్తి మేరకు అమ్మవారికి అయితే ఈ మాదిరిగా పూజ చేసుకొని నైవేద్యం అయితే పెట్టినానండి. సో ఈ పూజ వ్లాగ్ ఎలా అనిపించింది అనేది నాకు కామెంట్ చేయడం అస్సలు మర్చిపోద్దు. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయడం.